మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, YS Raja Reddy పూర్తి స్థాయిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినట్లయితే almost Jaganmohan Reddy political career close అయినా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఏపీ రాజకీయ వేదికగా ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నిజంగానే ఉలిక్కిపాటుకు గురి చేస్తూ ఉన్నాయి. షర్మిల వైపు నుంచి ఇలాంటి మూవ్ ఊహించుండరు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా షర్మిల ఆయనకి సా సాఫ్ట్ టార్గెట్ అవుతూ వచ్చారు. ఎప్పుడైతే ఆవిడ తన అన్నతో ఆస్తుల గొడవల కేంద్రంగా విభేదించడం జరిగింది, తెలంగాణలో పార్టీ పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాలా రిలాక్స్ ఫీల్ అయ్యారు ఐదేళ్ల పాటు. ఎందుకంటే అంతకుముందు ఆవిడ పార్టీ కోసం పాదయాత్రలు చేశారు. పాద అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో పార్టీ కోసం అండగా నిలబడ్డారు. పాదయాత్ర సమయంలో తన మోకాళ్ళు విరక్కొట్టుకున్న సర్జరీలు చేయించుకుని మరీ పాదయాత్ర చేశారు. ఇది నిజంగానే ఆమెకు ఒక క్రెడిట్ స్కోర్ అనుకోవాలి. ఒక మహిళ అయ్యుండి మూడున్నర వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారంటే ఒక పట్టుదలతో నిజంగానే ఆ విషయంలో షర్మిలాకి అప్రైజ్ దక్కాల్సిందే. Then అక్కడి నుంచి మనం చూస్తే సమైక్య యాత్ర కూడా రాష్ట్ర విభజన సందర్భంలో సమైక్య యాత్ర కూడా చేస్తున్నారు. చాలా మందికి ఈ విషయం గుర్తుండదు కూడా. జగన్మోహన్ రెడ్డి ఏపీ మొత్తం ఓదార్పు యాత్ర చేసిన తర్వాత తెలంగాణలో ఓదార్పు అనుకుంటున్నప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు. సో ఆమె తెలంగాణలో కొన్ని కుటుంబాలను ఓదార్పు యాత్ర కూడా కంప్లీట్ చేస్తున్నారు. అక్కడి నుంచి చూసినట్లయితే అటు తన తల్లితో పాటు ఆ పార్టీ కోసం చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏ ఆదేశాలు ఇచ్చినా వాటిని యాజ్ it ఈజ్గా ఒక పార్టీకి కరడు కట్టిన కార్యకర్తలాగా ఫాలో అయ్యేవారు. పాపం ఆమె నోటి నుంచి ఆవిడే జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పుకుని చాలా ఎమోషనల్ అయ్యేవాళ్ళు. ఆమె వైఎస్ లాగా ఉన్న ఆహార్యం కానీ, ఆమె మాట తీరు కానీ, ఆమె డిక్షన్ కానీ ఇవన్నీ కూడా వైఎస్ని చూసుకున్నారు చాలామంది. సో అందుకే షర్మిలని కూడా ఓన్ చేసుకున్నారు. ఆమెను కూడా వైఎస్ వారసురాలుగా కంటే వైఎస్ఆర్సీపీ నేతగానే చూశారు. అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో Jaganmohan Reddy one fifty one సీట్లు సాధించిన వరకు ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి భాగస్వామ్యం ఎంత ఉందో షర్మిల భాగస్వామ్యం కూడా అంతే ఉంది. పదవి లేకపోయి ఉండొచ్చు ఆవిడకి, కానీ పార్టీ గెలుపులో ఆవిడ భాగస్వామ్యం ఉంటూ వచ్చింది. అలాంటి షర్మిల జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ అనుకున్నారు పదవుల కోసం అనుకున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా షర్మిలకు పదవిస్తే ఆమె పార్టీలో మరో మరో పవర్ సెంటర్ అవుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి ఆందోళనకు కారణం. అందుకే ఆమెకు మరో పవర్ సెంటర్గా ఉండ ఉండదలుచుకోలేదు ఆయన. అందుకనే ఆవిడకి పదవి ఇవ్వలేదు. డైరెక్ట్ రాజ్యసభ అన్నారు, అది ఇవ్వలేదు. ఎంపీ టికెట్ ఇస్తారన్నారు, అది ఇవ్వలేదు. సో ఇక ఆమె ఈ వీటికంటే ఎక్కువగా ఆమె ఆస్తుల పంపకాల విషయంలో వాళ్ళిద్దరి మధ్య ఒక డ్రిఫ్ట్ రావడం జరిగింది. కానీ తన అన్నతో నిజంగా ఆ రోజు ఆవిడ గట్టిగా గొడవ పెట్టుకోవాలనుకుంటే ఏపీని ఏపీలోనే పార్టీని ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు. వైఎస్ ఫ్యామిలీ పరువును బజారు పట్టడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను తెలంగాణకు వెళ్ళానని చెప్తూ ఉంటారు ఆవిడ ఆఫ్ ఆఫ్ the record ఎప్పుడు కూడా. Then ఆవిడ తెలంగాణలోకి వెళ్ళారు, తెలంగాణలో పార్టీ పెట్టారు వైఎస్ఆర్టీపీ పేరుతో. అప్పుడున్న సిచ్యువేషన్లో విజయమ్మకి ఎటువైపు మొగ్గాలో తెలియని సిచ్యువేషన్లో ఆవిడ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తన కూతురికి ఎక్కువ అవసరం ఉందనే పేరుతోనే ఆమె షర్మిల వైపు వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి తప్పు వైపు తప్పు ఉండిపోయింది కాబట్టి ఆమె షర్మిల వైపు వెళ్ళున్నారు, అది యాక్చువల్గా నిజం. Then తెలంగాణలో పార్టీ పెట్టి అటు టీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ పాపం రాష్ట్ర వ్యాప్తంగా అనేక పర్యటనలు చేశారు, అనేక ఇష్యూల మీద ఫోకస్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అయినప్పటికీ ఆమెకి ఇండివిజువల్గా ఫోకస్ వచ్చింది కానీ ఆమె పార్టీని మాత్రం బాగా ఎస్టాబ్లిష్ చేయలేకపోయినారు, కోపం చేసుకోలేకపోయినారు. అంటే ఆ వ్యాక్యూమ్ లేదు తెలంగాణలో. ఇక తెలంగాణ ఎన్నికల సమయంలో ఆమె తన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేశారు. అయితే తెలంగాణలో ఆవిడ అవసరం కంటే తెలంగాణలో చాలామంది ఉన్నారు కాంగ్రెస్లో నేతలు, ఏపీలో ఆమె అవసరం ఎక్కువని కూడా కాంగ్రెస్ అధిష్టానం భావించింది. ఏపీలో ఆమెను పీసీసీ చీఫ్ హోదాలో ఎంట్రీ చేయించింది. అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి గురించి క్వశ్చన్ అడిగిన ఆమె దాటవేస్తూ వచ్చేవాళ్ళు కానీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గురించి ఆమె పరుషంగా మాట్లాడే ప్రయత్నం అయితే చేయలేదు. ఎక్కువగా తెలంగాణ రాజకీయాల మీద ఆమె ఫోకస్ పెట్టిన పరిస్థితి. తెలంగాణలో ఎందుకు పార్టీ పెట్టారంటే తాను తెలంగాణ కోడలు అని చెప్పుకునేవాళ్ళు ఆవిడ. అలా జగన్మోహన్ రెడ్డి పాలన గురించి అంతగా ఫోకస్ చేసిన పరిస్థితి అయితే లేదు. బ్రదర్ అనిల్ కుమార్ లాంటి వాళ్ళు ఎన్నోసార్లు ఎవాంజలిజం స్పీచెస్ గురించి వెళ్ళినా ఎక్కడ చాలా క్రిస్టియన్ సంఘాలతో ఆయన భేటీ అవుతున్నా జగన్మోహన్ రెడ్డి పాలన గురించో లేకపోతే ఆయన మీద వస్తున్న వ్యతిరేకత గురించో వాళ్ళు ఫోకస్ చేయలేదు. అక్కడి నుంచి మనం చూస్తే ఆమె ఎప్పుడైతే ఏపీలోకి ఎంట్రీ ఇచ్చారో పీసీసీ చీఫ్ హోదాలో, అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డిని వన్ సైడెడ్గా టార్గెట్ చేశారు ఆవిడ. మొత్తం తన మనసులో ఉన్న విషయాలన్నీ కూడా ఆవిడ బయటపెట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళిద్దరి మధ్య, వాళ్ళ ఫ్యామిలీ మధ్య జరిగిన విషయాలు ఇన్ని ఈ రోజు జనానికి తెలిసాయంటే అది షర్మిల వల్లే. ఆ విషయాలన్నీ బయటపెట్టిన తర్వాత అసలు జగన్మోహన్ రెడ్డి అసలు స్వరూపం ఏంటి, తన తల్లి విషయంలో చెల్లి విషయంలో ఎలా వ్యవహరించాడు ఆయన, ఈ టోటల్ ఎపిసోడ్లో భారతి ఇన్వాల్వ్మెంట్ ఏంటి అనేది చాలా మందికి అర్థమైంది. అప్పటిదాకా కేవలం ఆ వైఎస్కి కోర్ టీమ్గా ఉన్న కొంతమంది వ్యక్తులకు మాత్రమే వాళ్ళ ఫ్యామిలీ విషయాలతో తెలిసి ఉండేవి అవన్నీ. ఎప్పుడైతే షర్మిల నోరు విప్పే ప్రయత్నం చేశారో అలాంటి సంచలనాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇక జగన్మోహన్ రెడ్డి అయితే ఏకంగా మొన్న ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత తల్లి చెల్లి మీదే కేసులు వేసిన పరిస్థితి. ట్రిబ్యునల్లో ఈరోజు విజయమ్మ మీదే కేసు ఉంది, భారతి ఇంప్లీడ్ అయి ఉన్నారు దానిలో ఆ కేసులోని. అలా ఆస్తి పంపకాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆస్తులతో పోలిస్తే ఆఫ్టర్ ఆల్ షర్మిల కోరింది అనుకోవచ్చు మనం. సో అలాంటిది ఎవరు కూడా కోరి కోరి తన రక్త సంబంధాన్నో తన చెల్లినో దూరం చేసుకునే ప్రయత్నం చేయరు. ఇదే తెలివిగల జగన్మోహన్ రెడ్డి అయి ఉంటే, భారతికి ఏమాత్రం లౌక్యం ఉండుంటే షర్మిలను తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని ఆమెను కన్విన్స్ చేసి ఎక్కడో చోట మాట్లాడుకొని సర్ది మనమంతా ఒక ఫ్యామిలీ అని చెప్పుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఆ ప్రయత్నం చేయరు, భారతి లాంటి వాళ్ళు చేయనివ్వరు, విజయం లాంటి వాళ్ళు చేద్దామన్నా ఆమె దగ్గరికి రానివ్వరు. కేవీపీ లాంటి వాళ్ళు, ఉండవల్లి లాంటి వాళ్ళు, ఆ ఫ్యామిలీకి సఖ్యతగా ఉన్న వాళ్ళు వెళ్ళాలనుకున్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంట్రీ ఉండదు. అలా పూర్తి స్థాయిలో వన్ సైడెడ్గా షర్మిల మీద విషం చింపే ప్రయత్నం జరిగింది. ఆమె క్యారెక్టర్ని అసాసినేషన్ చేశారు కడప ఎంపీగా నిలబడితే. ఆమె ఆఖరికి ఆమె కట్టుకున్న చీరను కూడా హేళన చేశారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎండార్స్ చేస్తూ ఉంటే ఆమె మీద విమర్శల్ని, ఆమె మీద అసాసినేషన్ని రోజా లాంటి నేతలు ఇంకా లెక్క లేకుండా మాట్లాడేవాళ్ళు షర్మిలను పట్టుకొని. అటు వైఎస్కి ఆమె స్వయానా బిడ్డే, అంటే జగన్మోహన్ రెడ్డికి స్వయానా రక్తం పంచు పుట్టిన చెల్లె. కానీ ఎక్కడ కూడా అది అది ఎవరికి గుర్తుండేది కాదు. వైఎస్ఆర్సీపీ అది ఒక రాక్షస జాతి కాబట్టి ఎవరికి కూడా సోషల్ మీడియా గుర్తుండేది కాదు. ఆ రకంగా షర్మిలను టార్గెట్ చేస్తూ వచ్చారు. ఆవిడ కన్నీళ్ళు కూడా పెట్టుకున్న సందర్భం ఉంది, అంత స్ట్రాంగ్గా ఉండే పర్సనాలిటీ అయినా. బట్ ఆమె చేసిన ప్రచారం జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కానీ, వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో ఆమె చేసిన ప్రచారం కానీ, అవన్నీ కూడా జనాలకు కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేసింది. తనను తన తల్లిని ఎలాగ రోడ్డును పడేశారనే అంశాన్ని కూడా కూలంకషంగా మాట్లాడారు ఆవిడ ఆ ఎన్నికల సమయంలో. సో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఒక మైనస్లుగా యాడ్ ఆన్ అవుతూ వచ్చాయి. అవన్నీ కూడా ఇంపాక్ట్ చూపించాయి ఆ ఎన్నికల్లో. అందుకే పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఆవిడ అన్నారు మొన్న, జగన్మోహన్ రెడ్డికి తాను ఎంపీగా గెలవడం కంటే జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లకే పరిమితం చేయగలిగాను అన్న విధంగా షర్మిల మాట్లాడడం జరిగింది. ఇక ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా ఆవిడ జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలను ఎండగడుతూ ఉన్నారు. అటు కూటమి వైఫల్యాలను హైలైట్ చేస్తానే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళిన తీరు మీద పదే పదే హైలైట్ చేస్తూ ఉన్నారు ఆవిడ. అయితే ఇదే సమయంలో ఈరోజు తాను పూర్తి స్థాయిలో పాలిటిక్స్ మీద ఫోకస్ పెట్టలేదనుకున్నారా, లేకపోతే ఏదో ఒక చరిష్మా తన పార్టీ వైపు నుంచో అంటే కాంగ్రెస్ వైపు నుంచో తన వైపు నుంచో ఉండాలని షర్మిల అనుకున్నారా, లేకుంటే ఇప్పటికే రాహుల్ గాంధీతో ఆమె చర్చలు జరిపారో కానీ తన కొడుకు వైఎస్ రాజారెడ్డిని రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆవిడ. ఆల్మోస్ట్ ఆయన్ని కర్నూలు పర్యటనకి వెంట పెట్టుకుని తీసుకెళ్లారు. అక్కడ జర్నలిస్టుల కోసం అడిగితే తన కొడుకు త్వరలోనే ఎంట్రీ ఇవ్వబోతున్నారని కూడా ఆమె చెప్పడం జరిగింది. ఆమె ఎక్కడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానో లేకపోతే చంద్రబాబు నాయుడికి మద్దతుగానే మాట్లాడలే. కానీ ఆవిడ ఆ మాట అన్న దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి అండ్ మీడియా, చంద్రబాబు నాయుడు చెప్పాడు, షర్మిల పాట ఆయన ఆదేశించాడు, ఈవిడ పాటిస్తుంది, తన కొడుకుని దించుతోంది అని చెప్పి మాట్లాడడం జరిగింది వైఎస్ఆర్సీపీ కానీ సోషల్ మీడియా కానీ. అదే నిజంగా బుర్రా బుద్ధి రెండు ఉండుంటే అదే షర్మిలని పిలిపించుకున్నాం, అదే రాజారెడ్డి రాజకీయాల్లోకి రావడాన్ని మేము welcome చేశామని చెప్పుంటే అంత హైలైట్ అయ్యేది కదా అంశం. అంత ఏదైతే షర్మిల కొడుకు అంత ఒక్క ఓవర్ నైట్లోనే ఆయన అంత ఫోకస్ అయ్యేవాళ్ళు కూడా కాదు. ఎందుకంటే కానీ వైఎస్ఆర్సీపీ నుంచి అలాంటి సానుకూల వాతావరణం మనం ఎక్స్పెక్ట్ చేయం. సో ఎప్పుడైతే ఆయన మీద రాజారెడ్డిని అటు చంద్రబాబు నాయుడుతో సంబంధం పెడుతూ విషం చిమ్మే ప్రయత్నం అయితే జరిగిందో, ఈరోజు YS Raja Reddy political entry మీద షర్మిల కోరుకున్నదే ఏదైతే తాను కోరుకుందే వైఎస్ఆర్సీపీ చేసిందన్నట్టు ఇలా చేసిందని ఆవిడ ముందుకే తెలుసు. అందుకే ఆవిడ రాజారెడ్డి ఎంట్రీ గురించి అలా చిన్న లైన్ లీక్ ఇచ్చాము వదిలేరు, దాన్ని వైఎస్ఆర్సీపీ అందుకునే ప్రయత్నం అయితే చేసింది. టీడీపీకి చెందిన సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, కేవలం రాజారెడ్డి ఎంట్రీ ఇస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి థ్రెట్ అవుతాడని మాత్రమే వాళ్ళు పొలిటికల్ థ్రెట్ అవుతాడని మాత్రమే కొంత హైలైట్ చేయడం జరిగింది. కానీ వైఎస్ఆర్సీపీ అటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో, సోషల్ మీడియాలో రాజారెడ్డి ఎంట్రీ చంద్రబాబు నాయుడు కారణంగానే అనేసి, అంటే ఈరోజు షర్మిల గట్టిగా తుమ్మినా రాజారెడ్డి దగ్గినా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కారణంగానే అన్న విధంగా పోర్ట్రైట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇక్కడ నిజానికి ఒక చర్ ఒక డిబేట్ మనం తీసుకొచ్చినట్లయితే వైఎస్ రాజారెడ్డి సీరియస్గా పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. షర్మిల ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడారు, ఆవిడకి వైపు నుంచి వాళ్ళ వైపు నుంచి కూడా ఈ విషయంలో క్లారిటీ ఉందని చెప్తున్నారు. సో తన కొడుకుని పూర్తి స్థాయిలో ఏపీ రాజకీయాల్లో దించేందుకు ఆమె పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వైపు నుంచి ప్రస్తుతానికైతే ఆవిడ ఇండివిజువల్గా పార్టీ పెట్టి తెలంగాణలో ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి, కాంగ్రెస్ లాంటి ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న పార్టీ ఉంది కాబట్టి ఆ పార్టీ వైపు నుంచే తన కొడుకుని రాజకీయ అరంగేట్రం కూడా చేస్తూ ఉన్నారు. తను పీసీసీ చీఫ్ హోదాలో ఉన్నారు కాబట్టి. ఎందుకంటే ఈరోజు రాజారెడ్డి నిజంగానే కాంగ్రెస్కి ఒక ఎసెట్ అవుతాడనో తనకి ఎసెట్ అవుతాడనో షర్మిల కూడా భావిస్తూ ఉన్నారు. ఇక ఇలాంటి సందర్భంలో ఆయన పూర్తి స్థాయిలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి కాంగ్రెస్ని కోపప్ చేసే ప్రయత్నం చేస్తే తన తల్లి సహకారంతో ఇది వైఎస్ఆర్సీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అల్టిమేట్ థ్రెట్గా మారబోతోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంటుందనేది ఆయన రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాదు, ఆయన పక్కన ఉన్న సహచరులు కూడా చూస్తూ వచ్చారు చాలామంది. ఎందుకంటే కాంగ్రెస్ రాష్ట్ర విభజన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన తర్వాత మెజారిటీ నేతలు జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. టీడీపీలోని జనసేనలోని స్కోప్ లేని వాళ్ళంతా కూడా అప్పుడు ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పద్నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికే మెజారిటీ నేతలు వచ్చేసారు. ఆ ఎన్నికల్లో ఓడిపోయిన బొత్స లాంటి వాళ్ళు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత మిగతా ఒకరిద్దరు నేతలు కూడా జగన్ వెంట నడిచే ప్రయత్నం చేశారు. అంటే మొత్తం కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం వైఎస్ఆర్సీపీ వైపు కన్వర్ట్ అయింది. అందుకే వైఎస్ఆర్సీపీ ఎప్పుడూ కూడా లైక్ బీఆర్ఎస్ లాగానే ఒక సెంటిమెంట్ మీద పుట్టిన పార్టీ. బీఆర్ఎస్ ఎలాగైతే తెలంగాణ సెంటిమెంట్గా మార్చుకుందో, జగన్మోహన్ రెడ్డి తన తండ్రి సెంటిమెంట్ను, తన జైలు సెంటిమెంట్ను ఆధారం చేసుకుని తన పార్టీ పునాదులు నిర్మించారు ఆయన. లైక్ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ వివేక మర్డర్ అంశాన్ని తన చిన్నాన్నని మర్డర్ చేశారని గగ్గోలు పెట్టినట్టే ఆ సెంటిమెంట్ బేస్ మీద పుట్టిన పార్టీ కాబట్టి ఆ సెంటిమెంట్తోనే వెల్లులా వచ్చి పడ్డారు నేతలు. సో ఇక రాష్ట్రంలో అటు టీడీపీ ఇటు జనసేన ఆ రెండు పార్టీలు కలిసిపోయి ఉన్నాయి అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఒక ఆశాకిరణంగా కనిపించుండొచ్చు. బొత్స లాంటి వాళ్ళకి కావచ్చు, ధర్మాన లాంటి వాళ్ళకి కావచ్చు, మోపిదేవి లాంటి వాళ్ళకి కావచ్చు. ఆల్మోస్ట్ వీళ్ళంతా కూడా వైఎస్ సహచరులే, వైఎస్తో క్లోజ్ అసోసియేషన్ ఉన్న వాళ్ళే. అందుకే జగన్మోహన్ రెడ్డి పార్టీ వైపు వాళ్ళంతా మొగ్గు చూపడం జరిగింది. ఇక మన ఆ తర్వాత పరిణామాలు మనం చూసుకుంటే పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మెజారిటీ పెద్దిరెడ్డి దగ్గర నుంచి ధర్మాన దాకా, అదేవిధంగా మనం చూస్తే ఆళ్ళ నాని దగ్గర నుంచి పేర్ని నాని దాకా మెజారిటీ కాంగ్రెస్ నేతలకు, బొత్స దాకా వీళ్ళందరికీ మంత్రి పదవులు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంటే తన తండ్రితో అసోసియేట్గా ఉంటూ తనతో శైలిని వాళ్ళందరికీ కూడా ప్రాధాన్యత కల్పించారు ఆయన. అయితే ఐదేళ్ల పాటు పేరుకి bosta satyanarayana మంత్రిగా ఉంటారు, కానీ ఆయన విద్యాశాఖ ఇస్తే లాస్ట్లో ఆ విద్యాశాఖ తరపున ఉపాధ్యాయులతో భేటీ అయ్యేది, టీచర్లు ధర్నాల మీద ఫోకస్ పెట్టేది, విద్యార్థుల ఇష్యూలు మాట్లాడేది మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి. వేరే ధర్మానికి రెవెన్యూ ఇచ్చినా అదే పరిస్థితి. సో పేరుకి వైఎస్ అనుచరులకు ఫాలోయర్స్కు మంత్రి పదవులు కట్టబెట్టినా అవన్నీ చూసుకునేది సకల శాఖ మంత్రిగా పేరున్న సజ్జల రామకృష్ణారెడ్డి. పోనీ వీళ్ళంతా వెళ్ళి గ్రౌండ్ రియాలిటీస్లో ఇలా జరుగుతోంది, మనకి ఇలా వ్యతిరేకత ఉందని చెప్దామని ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి దగ్గర అపాయింట్మెంట్ ఉండదు. సజ్జల వాళ్ళని బయ మెయిన్ గేట్ దగ్గరే మాట్లాడి పంపించేస్తారు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు అరెస్ట్ లాంటి అంశాలు మనకి థ్రెట్ అవుతాయి అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేసినా అక్కడ వినే పరిస్థితి, వినిపించుకునే పరిస్థితి ఉండేది కాదు. అమరావతి లాంటి నిర్ణయాల్లో విగరస్గా వెళ్ళకూడదు అని చెప్పే ప్రయత్నం చేసినా జగన్మోహన్ రెడ్డి వినిపించుకోరు. ఇలా పాపం మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎంతోమంది వైఎస్ సన్నిహితులు కూడా నిజంగా ఒక సఫకేషన్ ఫీల్ అయ్యారు వాళ్ళు ఆ ఐదేళ్ల పాటు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈరోజు ఆయన ఎన్నికల సమయంలో మెజారిటీ నేతలను అటు ఇటు షఫుల్ చేసే ప్రయత్నం చేశారు. నిజానికి ఇక్కడ మనం చూస్తే ఎంతోమంది రాజకీయ పార్టీలని, ఎంతోమంది నేతలను మనం చూసాం. ఒకటి రెండు సీట్లు అటు ఇటు ఇవ్వాలంటేనే వణికిపోయే పరిస్థితి ఉంటుంది పార్టీలు. చాలా ధర్నాలు, నిరసనలు, లాస్ట్ మినిట్లో బీఫామ్స్ ఇష్యూస్ ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టుగా మంత్రులు తీసుకొచ్చి ఎంపీలుగా పోటీ చేయించారు, ఎంపీలుగా మంత్రులు చేయించారు. అదేవిధంగా మొత్తం అటు ఇటు అటు ఇటు షఫుల్ చేసి పడేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మన చిలకలూరుపేట తీసుకుంటే రజనీ అప్పుడు దాకా అక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు, ఫస్ట్ టైంలోనే మంత్రి అయ్యారు ఆవిడే. అలాంటి ఆవిడ తీసుకెళ్ళి చిలకలూరుపేటలో ఆమె మీద వ్యతిరేకత ఉందని చెప్పేసి గుంటూరు వెస్ట్కి పంపించే ప్రయత్నం చేశారు. చిలకలూరుపేటలో చెల్లని రూపాయి గుంటూరు వెస్ట్లో ఎలా చెల్లుతుంది? లాస్ట్ మినిట్లో ఆవిడ అక్కడికి వెళ్తే ఇక్కడ క్యాడరు ఆమెకి దూరం అవుతుంది, కొంతమేరకు ఉన్న ఓట్ బ్యాంకు దూరం అవుతుంది, అక్కడ కొత్త ఓటర్లను కొత్త అభిమానులను సంపాదించుకోవడానికి టైం పడుతుంది. గుంటూరు చిలకలూరుపేటలో ఉన్న పరిధిలో ఉన్న విడదల రజనీ ఫాలోయర్స్ విడదల రజనీకి ఓటేసే వాళ్ళు అక్కడ ఓటర్లు కాలేరు గుంటూరు వెస్ట్లో. ఈ చిన్న లాజిక్ని కూడా జగన్మోహన్ రెడ్డి మిస్ అయ్యారు. ఒకటి అర ప్రయోగాలు అయితే జనం అడ్జస్ట్ చేసుకునే వాళ్ళే వాళ్ళ ఫాలోయర్స్. బట్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలోనే ఏదో ఒక ప్రయోగం చేశారు. ఇది నిజంగానే ఆ కాంగ్రెస్ సీనియర్ నేతలకి, కాంగ్రెస్ నేతలకి చాలా మందికి డైజెస్ట్ కాలేదు. సరే, ఈరోజు పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత కొంతమంది పాపం వాళ్ళలో గెలిచిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వరు. ఆయన ఆయన వెళ్తలేదు, వాళ్ళని కూడా వెళ్ళనివ్వరు. ఎప్పుడు కూడా అటు Congress versus T D P, T D P versus Congress అన్న పరిస్థితులు రాష్ట్రంలో ఉన్న అధికార ప్రతిపక్ష పార్టీలతో ఎప్పుడు ఇలాగా రోజుల తరబడో సంవత్సరాల తరబడో అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్న సందర్భాలు లేవు, ప్రజల తరపున వాయిస్ వినిపించిన సందర్భాలు కూడా లేవు. అందుకే జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్న ఈ పందాన్ని, కొత్త రాజకీయాన్ని వాళ్ళు తీసుకోలేకపోతా ఉన్నారు. అందుకే ఒక సఫకేషన్ ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలోనే షర్మిల ఆ పార్టీ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. షర్మిల ఎఫిషియన్సీ మీద కొంత వాళ్ళకి అనుమానం ఉన్నప్పటికీ, ఎందుకంటే తెలంగాణలో ఆవిడని చూశారు కాబట్టి, ఈరోజు వైఎస్ రాజారెడ్డి లాంటి ఒక వ్యక్తి ఆ కాంగ్రెస్ వైపున తన తల్లి వైపున రిప్రజెంట్ చేసినట్లయితే ఆ పార్టీ వైపు వెళ్ళడానికి మెజారిటీ వైఎస్ఆర్సీపీ నేతలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఇతర పార్టీల వైపు కూడా వాళ్ళకి అంత సానుకూల పరిణామాలు లేవు. టీడీపీ ఆల్రెడీ ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఈరోజు టీడీపీలోకి వెళ్తాను, టీడీపీ తీసుకోవడానికి కూడా ఆ పార్టీ సిద్ధంగా లేదు మెజారిటీ నేతల్ని. మరోవైపు చూసినట్లయితే ఈరోజు జనసేన కూడా నేతలు, కొత్త నేతల్ని యూత్కి పవన్ కళ్యాణ్ ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక బీజేపీ ఇప్పుడు ఆల్రెడీ ఆ పార్టీతో అలయన్స్ ఉంది కాబట్టి ఇండివిజువల్గా ప్రయోగాలు చేసే సిచ్యువేషన్లో ఆ పార్టీ లేదు. అందుకే ఈరోజు తమకు సేఫ్ జోన్ ఏదంటే అటు రాజారెడ్డి లాంటి ఒక చరిష్మాటిక్ లీడర్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ నుంచి ఫోకస్ చేసే ప్రయత్నం చేసి, ఎందుకంటే ఆయన ఇప్పుడిప్పుడే యూత్ కాబట్టి ఆయనకి చరిష్మా కూడా ఉంటుంది, వైఎస్ రాజారెడ్డి పేరు ఉంది, వైఎస్ అనే ఇంటి పేరు ఉంది. సో రాజారెడ్డి మనవడిగా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నారు. తనకు ఆ పేరు పెట్టింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి అని షర్మిల కూడా గంటాపదంగా చెప్తా ఉన్నారు. సో అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి అంటే తన మామకు ఆయన థ్రెట్ అయ్యే అవకాశం ఉంటుంది, తన పార్టీకి, తన మామ పార్టీకి ఆయన థ్రెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అల్టిమేట్గా నిజంగా ఆయన తిరిగి వచ్చి పార్టీని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తేనో, కాంగ్రెస్లో కుదరకపోతే ఒక కొత్త పార్టీ పెట్టే ప్రయత్నం చేసినా రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు అనేక రకాలుగా మారే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ రాజారెడ్డి సీరియస్గా ఎంట్రీ ఇస్తే ఫస్ట్ థ్రెట్ ఎవరికి అంటే అది వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డికే. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంటుందో చూశారు కాబట్టి ఒక కొత్త వ్యక్తిని ఆహ్వానించేందుకు కూడా ఏపీ ప్రజలు సిద్ధంగా ఉంటారు. ఇన్ కేస్ ఆ అవకాశం కానీ ఆ ఇది వచ్చినట్లయితే. సో ఓవరాల్గా రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీకే థ్రెట్ కాబోతుంది. ఇక వైఎస్ఆర్సీపీకి రాష్ట్రంలో పరిణామాలు కష్టమే అన్న అంచనాలు కూడా వస్తున్నాయి. ఇది ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని సీన్ ఇది రాష్ట్ర రాజకీయాల్లో ys raja reddy entry అనేది ఏపీ రాష్ట్ర రాజకీయాలు ఇంక్లూడింగ్ టీడీపీ, చంద్రబాబు నాయుడు కూడా ఎక్స్పెక్ట్ చేయని విషయం ఇది. సో ఓవరాల్గా ఈ పరిణామాలు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తును ఎటువైపు తిప్పుతా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.